రాబోయే పార్లమెంటు ఎన్నికలు, శ్రీరామనవమి, హనుమాన్ జయంతి పండుగల దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ చందనదీప్తి అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం ఉన్న పాత నేరస్తులు, రౌడీ షీటర్స్, గత ఎన్నికల్లో గొడవల్లో సంబంధం ఉన్న వారిపై నిఘా ఏర్పాటు చేస్తూ జిల్లా పరిధిలో ఇప్పటి వరకు 354 కేసుల్లో 693 మందిని బైండ్ ఓవర్ చేశామని తెలిపారు. శనివారం జిల్లా టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లా పరిధిలో వివిధ కేసుల్లో ఉన్న దాదాపు 80 మంది ముఖ్యమైన రౌడీ షీటర్లకు పిలిపించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా, ఇతర నేరాలకు పాల్పడకుండా ఉండాలని కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా టాస్క్ ఫోర్స్ అధికారులు మాట్లాడుతూ జిల్లా పరిధిలో రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్ల కార్యకలాపాలు పోలీసుల నిఘాలో ఉన్నాయని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరని అన్నారు. ప్రతి ఒక్కరి కదలికలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని అన్నారు. ఎవరైనా బైండోవర్ను ఉల్లంఘించి మళ్లీ నేరాలకు పాల్పడితే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేయడానికి వెనకాడబోమని హెచ్చరించారు. సత్ప్రవర్తనతో మెలిగే వారికి పోలీస్ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని, తమ పాత పద్ధతులను వదులుకొని సత్ప్రవర్తనతో మంచిగా మారి ఎలాంటి నేరాలు చేయకుండా సమాజాభివృద్ధికి దోహదపడినట్లయితే వారిపై ఉన్న రౌడీ షీట్లు తొలగించడానికి కృషి చేస్తామని అన్నారు. రానున్న లోక్సభ ఎన్నికలలో జిల్లా పరిధిలో గల రౌడీ షీటర్లు ఎటువంటి అలజడి సృష్టించకుండా మంచి ప్రవర్తన కోసం బైండోవర్ చేస్తామన్నారు.